ఒక ప్రేమ భావంతో ఎన్నో అద్భుతాల కార్యక్రమాలని నెరవేరుస్తున్నారండి. అటువంటి బాబావారి వందవ పుట్టినరోజు సందర్భంగా ఇచ్చేసిన రాజకీయ ప్రముఖులకి అలాగే ఉద్యోగస్తులకి అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. సాయిరాం. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్న సర్వ ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్న సర్వ ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్న సర్వ ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. అందరూ కూడా ప్రశాంతంగా కళ్ళు మూసుకోండి. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవ జన్మ పవిత్రమైనది, విశిష్టమైనది, అపురూపమైనది. అటువంటి మానవ జన్మను ప్రసాదించిన తల్లిదండ్రికి ఒక్కసారి ప్రణామం చేసుకోండి. ఈ అందమైన లోకాన్ని, బంధువుల్ని, మిత్రుల్ని అందజేసిన ఆ తల్లిదండ్రికి ఒక్కసారి ప్రణామం చేసుకోండి. మరు జన్మ ఉన్నదో లేదో తెలియదు కానీ ఆ తల్లిదండ్రి ఈ జన్మకే మనకి. అటువంటి తల్లిదండ్రిని మనసా వాచ ప్రణామం చేసుకోండి. మిత్రులారా, రక్త మాంసాలతో కూడిన ఈ మానవ శరీరాన్ని ఒక మంచి మార్గంలో నడిచిన నడిపించిన మీ గురువర్యులు ఎవరైతే వారిని ప్రణామం చేసుకోండి. ఈ విశ్వాన్ని కాపాడుతున్న ఆ విశ్వశక్తికి, ఆ భగవంతుడికి ప్రణమిల్లి ప్రణామం చేసుకోండి. ఉదయం లేవగానే ప్రత్యక్షమయ్యే ఆ సూర్య భగవాన్ని, ఈ ప్రకృతిని కాపాడుతున్న ఆ భగవంతుణ్ణి మనసా వాచ ఒక్కసారి ప్రణామం చేసుకుని ఆ ప్రతిబింబాన్ని మీ హృదయంలో నిక్షేపణ చేసుకుని మా జీవితాల్లో కూడా మంచి వెలుగు నింపమని, ప్రేమ, సేవ, శాంతి అనే మార్గంలో అందరూ కూడా ఆరోగ్యవంతులై ఆనంద జీవితాన్ని గడపాలని వేడుకుంటూ ఆ సూర్యభగవాన్ని ఓం ధ్యాయేత్ సూర్యమనంత శక్తికరణం తేజోమయం భాస్కరం భక్తభీష్టఫలప్రదం దినమనం మార్తాండమధ్యం శుభం. ఓం బ్రహ్మ రుద్రచ ఈశ్వరచ సదాశివ పంచబ్రహ్మామయాకరాయాన జాతస్థ ఈశ్వరం. ఓం కాలాత్మా సర్వభూతాత్మా వేదాత్మా విశ్వతోముఖ జన్మ మృత్యుం జరా వ్యాధి సంసార భయనాశనం అస్తకాయే స్వయం విష్ణుం త్రైమూర్తిం దివాకరం ఏకచక్రరథస్థకనకపుస్తసూర్యం భౌత ప్రీతిః పద్మహస్తా దివాకర పద్మహస్తా పరంజ్యోతి పరేశాయ నమో నమః. అండమో నిర్మితాక్షాయ నమో నమః. ధర్మమూర్తి దయామూర్తి సత్వమూర్తి నమో నమః. సకలేశాయ సురక్షాందేశాయ నమో నమః. క్షాపస్మారగుల్మాది ద్రోదివ్యాధినాశనం సర్వజ్వరహరం శైవకుక్షరోగ నివారణం ఏకస్తోత్రం శివస్తోత్రం సర్వసిద్ధికరం పరం. ఓం సూర్యాయ నమః. ఓం భవనే నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం హిరణ్యగర్భాయ నమః. అందరూ ఒక్కసారి శిరసు వంచి ఆ సత్యసాయి బాబా వారికి మీ మనసులో ఉన్న సంకల్పాల్ని, కోరికల్ని వారి పాదాల దగ్గర ఉంచండి. ప్రశాంతంగా కార్యక్రమాన్ని జరుపుకుందాం. సాయిరామ్. జ్యోతి ప్రజ్వలన. అఖండ జ్యోతి జలా సాయి మన మందిరమే, అఖండ జ్యోతి జలావో, అఖండ జ్యోతి జలావో, కోటి సూర్య సమ తేజ స్వరూపా, కోటి జ్యోతి సమస్వరూపా, అఖండ జ్యోతి జలావో, అఖండ జ్యోతి జలావో, అఖండ జ్యోతి జలావో, అఖండ జ్యోతి జలావో. సాయిరామ్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్న సర్వా ప్రచోదయాత్. ఓం ఓం ఓం. సాయిరామ్.
ఈరోజు ఒక అద్భుత కార్యక్రమం అండి. ఇది ఇక్కడ జరగడం అన్నది చాలా అదృష్టం. ఎందుకంటే స్వామివారి కార్యక్రమం ఆలయాల్లోనే జరుగుతూ ఉంటుంది. అయితే ఈవేళ మన ఈ ఎండో ఆఫీస్లో జరగడం అన్నది మాకు చాలా సంతోషం. ఎందుకంటే ఈ ఎండో ఆఫీస్ పుట్టుకతోటి అంటే కన్స్ట్రక్షన్ దగ్గర నుంచి మేము ఉన్నామండి. అలాగే ఎన్నో వర్కులు చేసేవాళ్ళు అంతా కూడా ఒక అన్నదమ్ముల భావంతో నడిచే కార్యక్రమంలో ఈ ఈవేళ అందరం కూడా ఒక ప్రేమతత్వంతో అందరం కలవడం అన్నది చాలా అదృష్టంగా భావిస్తున్నామండి. ఈరోజు ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమం అన్ని చోట్ల అటు కలెక్టరేట్లోని ఇటు ఆఫీసుల్లోని జరుగుతున్నది. ఎందుకంటే స్వామివారు ఒకటే చెప్పారండి, మనం ఎవరిని కూడా సహాయం చేయకపోయినా పర్లేదు కానీ ఎవరికి కూడా మనం అన్యాయం చేయకూడదండి. ఒక ధర్మ మార్గంలో నడాలండి, ఒక సత్యాన్ని మాట్లాడాలండి. ఆ సత్య రూపంతో ఆయన ఈ ప్రపంచాన్ని ఒక అందరి గుండెల్లోని నిలిచిపోయారండి. ఎందుకంటే మానవ దేహం అన్నది పుట్టడం మరణించడం అన్నది సహజం అండి. కానీ ఈ మధ్యలో జరిగే కార్యక్రమం ఒక అద్భుతం అండి. దాన్ని మనం ఎలాగా రూపుదిద్దుకుంటే జీవితం అలాగా నడుస్తుందండి. ఎందుకంటే మనిషి అనుకుంటాడు ఇది బ్రహ్మరాత విధిరాత అనుకుంటాడండి. కాదు కాదండి, మన రాతను మనమే రాసుకోవాలండి. ఎందుకంటే ఇదే నోటితోటి మంత్రాలు చదవచ్చు, శ్లోకాలు చదవచ్చు, మంచి చెప్పొచ్చు, అదే నోటితోటి బూతులు కూడా మాట్లాడవచ్చు అండి. అయితే మనిషి ఎప్పుడు కూడా ఏమనుకుంటాడంటే మనం ఏది నడిచినా నడిచిపోద్ది, ఉన్న నాలుగు రోజులు మనం హ్యాపీగా నడాలి అనుకుంటారండి. కాదండి, మనం ఇక్కడ జీవితంలో ఉండగా కొన్ని మంచి చేసి విడిచి వెళ్ళాలండి. అబ్దుల్ కలాం అండి, మనం ఎక్కడా చూడలేదండి ఆయన్ని. కానీ ఒక పల్లె ఒక పల్లె కుటుంబంలో పుట్టి ఒక నిరుపేద కుటుంబం నుంచి తమిళనాడు నుంచి బయలుదేరాడండి. ఈవేళ మొత్తం దేశవ్యాప్తంగా చెప్పుకుంటున్నారండి ఆయన చేసిన కార్యక్రమాలు. అలాగే మనం భగత్ సింగ్, అలాగే ప్రతి వాళ్ళు కూడా కొన్ని మిగిల్చి వెళ్ళారండి. నేననేది ఏంటంటే అలాగే మనం ఎందుకు మిగల్చలేము, మనం ఎందుకు చేయలేము, మనం ఎందుకు నడలేము అన్నది కార్యక్రమం అండి. అలాగే మీరు ఉద్యోగ మీ ఉద్యోగంలో భాగంగా పిల్లలతోటి వాళ్ళతోటి కొంచెం టైం స్పెండ్ చేసే కార్యక్రమంలో మర్చిపోతున్నారండి. మన కుటుంబ వ్యవస్థలో పిల్లల్ని దగ్గర తీసుకుని వాళ్ళ యొక్క సాధక బాధకాలు కూడా మాట్లాడుకుంటూ ఉండాలండి. వాళ్ళలో ఉండే భావాలు కూడా తెలుసుకుంటూ ఉండాలండి. ఎప్పుడైతే మన కుటుంబంలో మనం ఏకస్తులై నడిచేమో అప్పుడే మన కుటుంబం ఎంతో ముందుకు నడుస్తుందండి. మన పిల్లలు కానీ జ్యోతుల్లా వెలుగుతూ ఉంటే అంతకంటే కావాల్సింది ఏమీ లేదండి. మన కోట్లున్నా లక్షలున్నా ఆరోగ్యం లేకపోతే చాలా కష్టమండి. మనం తినే ఆహార నియమాల్లోని వాటిలో కూడా కొన్ని మార్పులు చేసుకుని ముందుకు నడాలని కోరుకుంటూ కార్యక్రమాన్ని నడిపించవలసిందిగా కోరుతున్నాం. సాయిరాం, సాయిరాం, సాయిరాం.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. శ్రీ సత్యసాయి బాబా గారి వందో పుట్టినరోజు సందర్భంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి మాన్యశ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక అద్భుతమైన ఆలోచనతో వారి జన్మదినోత్సవాన్ని అధికారికంగా చేయాలని చెప్పడం, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా ఇవాళ ఈ జన్మదినోత్సవం వేడుకలు జరుగుతున్నాయి. ఈ రాజమహేంద్రవరం రూరల్ మండలంలో మన శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారి ఆదేశానుసారం ఈరోజు ఈ కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. శ్రీ సాయిబాబా గారు పంతొమ్మిది వందల ఇరవై ఆరులో పుట్టపర్తిలో జన్మించారు. వారి వారికి తల్లిదండ్రులు పెట్టిన పేరు సత్యనారాయణరాజు. పద్నాలుగవ సంవత్సరంలో వారు ఆధ్యాత్మిక ఆలోచనతో సత్యసాయిబాబాగా నామకరణం పొంది వయసు పెరిగే కొలిది ఒక ఆధ్యాత్మిక ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలోనే ప్రతి ఒక్కరిని కూడా ఒక ఆధ్యాత్మికంగా తీర్చిదిద్దాలనే ఆలోచనతో ముందుకు వెళ్ళడం, అందులో భాగంగా భాగంగా సేవా కార్యక్రమాలు మనం చూస్తూ ఉంటాం. ఎప్పుడైనా ఈ ఏజెన్సీ ప్రాంతానికి వెళ్తే మంచినీరు కూడా చాలా ఇబ్బంది పడిపోయే పరిస్థితి. పెద్ద పెద్ద రిజర్వాయర్లు ఉంటాయి శ్రీ సత్యసాయిబాబు గారు అంటే ఆధ్యాత్మికతో పాటుగా సేవా కార్యక్రమాలు, మానవుడికి కావాల్సింది తిండి ఆహారం ప్రధానమైన కనుక అక్కడ నీటికి చాలా ఇబ్బంది. ఇక్కడ ఆంధ్ర కానీ తెలంగాణ కానీ నీటికి ఎక్కడైతే ఇబ్బంది ఉందో ఆ మంచిని అందించినటువంటి మహోన్నతి ఉన్న వ్యక్తి వారు. వారు మానవ రూపంలో ఉన్నటువంటి దైవ స్వరూపులుగా అందరూ భావించడం జరుగుతుంది.
బ్యాటరీ చూడు, బ్యాటరీ కట్టించలేదు. మంచి పని చేస్తాం. బ్యాటరీ చూడు,
బ్యాటరీ అయిపోయింది. ఇవాళ వేసారా?
పెట్టి వదిలేస్తున్నారు, అయిపోతుంది.
ఉమ్.
ఆన్ చేసి ఉంచేస్తే అయిపోతుంది.
ఆ.
మన రాజమండ్రి రూరల్ మండలాఫీసులో ప్రభుత్వంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మనందరం పాల్గొనడం భావించాలి. ఎందుకంటే మనిషి తన కాలంలో బతికినంత కాలమే మనిషిని గుర్తిస్తారు. కానీ మనిషి గుర్తించిన తర్వాత కూడా ఆ వ్యక్తిని ఎవరినైతే గుర్తిస్తామో ఆయనే భగవాన్ కింద, ఆయన ఒక దేవుడి కింద మనం కొలుస్తాం. సత్యసాయి బాబా గారు కూడా ఆయన దేవుడి కిందే అందరూ భావించేవారు. ఎందుకంటే మనిషి ఉన్నా లేకపోయినా ఆయన చేసిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు మన సోదరులు చెప్పినట్టు ఒక గ్లాసు మంచినీళ్ళు ఏజెన్సీలో కానీ మెట్ట ప్రాంతంలో కానీ తాగుతున్నారంటే అందులో సత్యసాయి బాబా గారి ముఖ చిత్రం కనపడుతుంటుంది. వేళ ఎంతో వెనకబడిన అనంతపురం జిల్లాలో ఈ రోజు పుట్టపర్తిలో ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, ఒక గుండె చికిత్స కానీ కొన్ని లక్షలు ఖర్చు అయ్యే వైద్యాన్ని ఈవేళ ఉచితంగా బాబా గారి పేరు మీద చేస్తున్నారు. అదేవిధంగా అక్కడ అనంతపురంలో మంచినీళ్ళు అంటే కరువు ప్రాంతంలో నీటిని ఏర్పాటు చేసిన మహానుభావుడైన దైవ స్వరూపం కనుకే ఆయన భగవాన్ సత్యసాయి బాబాగా పేరు మార్చుకుని ఆయన మనందరి హృదయాల్లో స్థానం సంపాదించుకోగలిగారు. ఆయన ఉన్నా లేకపోయినా ఆయన మనం ఈ రోజు గుర్తించుకుంటున్నామంటే నిజంగా కూడా ఆయన సార్థక నామధేయుడి కింద భగవాన్ స్వరూపమే అని మనందరం నమ్మి తీరాల్సిందే. ఈ రోజు ఆయన శత జయంతి సందర్భంగా ఆయనకి నివాళులు అర్పించుకుంటూ ఆయన స్మరించుకునే అవకాశం మనందరికీ దక్కడం మనం చేసుకున్న గత జన్మ పుణ్యంగా భావించవలసిందిగా కోరుకుంటూ మీ అందరికీ సెలవు తీసుకుంటాం. జై.
నమస్తే అండి. ఈరోజు మనమందరం కూడా ఇక్కడ గ్యాదర్ అయినటువంటి కారణం అందరికీ తెలుసు. ఒక వ్యక్తిని భగవాన్ అని సంబోధించడం అనేది చిన్న విషయం కాదండి. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి వందవ జన్మదినోత్సవ కారణంగా మనం అందరూ ఇక్కడికి వచ్చామనేది అందరికీ తెలిసిందే. విద్యా వైద్యం ఏదైతే ఉందో అవి ఉచితం చేయాలనేటటువంటి మన నినాదం ఎప్పుడో ఆయన నెరవేర్చారు. కాకపోతే అది మన దేశమంతా కూడా ఉండాలనేది మన కోరిక. అదేవిధంగా భవన నిర్మాణానికి నాలుగు పిల్లర్స్ ఎలా ఉంటాయో, ఒక వ్యక్తి, ఒక మనిషి రూపంలో పుట్టినటువంటి ఒక వ్యక్తి దైవత్వాన్ని సంపా సంపాదించాలంటే ఆ నాలుగు పిల్లర్స్ ఉండాలి. అవి మన భగవాన్ సత్యసాయిబాబా వారు శాంతి, సహనం, సత్యం, త్యాగం, ఈ ఈ నాలుగు అంశాలను తన తన జీవన నిర్మాణానికి ఏర్పాటు చేసుకొని ఒక మనిషి రూపంలో, ఒక మానవ రూపంలో ఉద్భవించినటువంటి ఆయన మహోన్నతుడై దైవత్వాన్ని సంపాదించుకున్నారు. దైవత్వం, మానవత్వం రెండు విడివిడిగా చూడడానికి లేదు. ఆధ్యాత్మికత అంటేనే సామాజికత్వం. అది నిరూపించిన వ్యక్తే మన సత్యసాయిబాబా వారు. ఎందుకంటే సామాజిక బాధ్యతతోనే ఆయన ప్రతి దైవ కార్యాన్ని చేశారు. విద్య అవనివ్వండి, ఆరోగ్యం అవనివ్వండి, ఏదైనా కానీ. రాయలసీమ అంటే రాళ్లసీమగా ఉన్నటువంటి దాన్ని రత్నాల సీమగా మార్చడానికి ఆహారంతో పాటు ఆహారం కొరత ఉండేది, నీటి కొరత ఉండేది, విద్య ఒకటేంటండి, ప్రతి కొరతని కూడా అపర భగీరథుడిలాగా మన గోదావరి నది మంచినీళ్ళని రాయలసీమ వరకు తీసుకొచ్చినటువంటి అద్భుతమైనటువంటి వ్యక్తి అనడం సమంజసం కాదు. నిజంగా భగవంతుడే అపర భగీరథ రూపంలో సత్యసాయి బాబాగా జన్మించారని చెప్పొచ్చు. ఇంకొక విషయం అండి, మనం అందరం కూడా ఆయన ఉన్నటువంటి ఈ కాలంలో మనం పుట్టినందుకు, మనం ఉన్నందుకు మనం చాలా గర్వించవలసినటువంటి విషయం. అదే విధంగా మన హిందూ సాంప్రదాయాల్లో ప్రత్యేకించి స్త్రీలకు కట్టు బొట్టు అదే ఆచారాన్ని ఇప్పటికీ కూడా ఆయన విద్యాలయాల్లో బోధిస్తున్నది అదే. నిజంగా ఎంత అదృష్టవంతురాలు కాకపోతే నా బిడ్డను, నా ఆడబిడ్డను కూడా అక్కడే నేను జాయిన్ చేశాను. మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలను ముందుకు తీసుకెళ్తే ఆధ్యాత్మికత, సామాజికత్వ, దైవత్వం, మానవత్వం, సేవ, త్యాగం, అవసరమైతే పోరాటం కూడా దైవిక మార్గంలో ఉండాలని ప్రబోధించినటువంటి మన భగవాన్ సత్యసాయి బాబా వారికి మరొకసారి మనందరం కూడా ఆ ధన్యవాదాలు తెలుపుకుంటూ, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఆయన ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనసా వాచా కర్మలా కోరుకుంటూ, ఇలాంటి మంచి కార్యక్రమాన్ని ప్రభుత్వ అధికారికంగా చేపట్టాలని తలయించినటువంటి మన రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మనందరం కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అదేవిధంగా మన మండల ప్రజా పరిషత్తు ఈ కార్యాలయంలో ఇంత మంచి కార్యక్రమాన్ని పెద్దలందరూ ఏర్పాటు చేసినందుకు, ఇలాంటి సదావకాశాన్ని మీకు చెప్పే అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మరొకసారి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కృతజ్ఞతలు.
రవి
తన్న సర్వ ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి.
సార్ పెట్టండి.
అంటే మిషన్ గారు ఫోన్ కాదు తినాలి.